తొమ్మిది నెలలుగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే జీవితాన్ని గడుపుతున్న నాసా ఆస్ట్రోనాట్స్ సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు తిరిగి భూమి మీదకు తీసుకువచ్చేందుకు మార్గం సుగమమైంది. ఈ ఇద్దరి స్థానంలో మరో నలుగురు కొత్త వ్యోమగాములను నాసా spacex సహకారంతో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు పంపించింది. భారత కాలమానం ప్రకారం శనివారం ఉదయం crew ten మిషన్లో భాగంగా spacex falcon nine rocket నింగిలోకి ఎగరగా క్రూ డ్రాగన్ వ్యోమనౌకను అంతరిక్షంలోకి ప్రవేశపెట్టి స్టేజ్ వన్ తిరిగి భూమి మీదకు వచ్చి సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయింది. ఇరవై ఎనిమిది గంటల పాటు భూమి కక్షలోనే తిరుగుతూ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్తో డాకింగ్ కోసం వెయిట్ చేసిన డ్రాగన్ క్యాప్సూల్ ఎట్టకేలకు ఐఎస్ఎస్తో అనుసంధానమయ్యే ప్రక్రియను సక్సెస్ఫుల్గా పూర్తి చేసింది. డ్రాగన్ క్యాప్సూల్లో అమెరికాకు చెందిన మెక్లైన్, నికోల్ అయర్స్, జపాన్కు చెందిన టకియా ఒనిషి, రష్యాకు చెందిన కిరోల్ పెస్కోవ్లు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి అడుగుపెట్టగా అప్పటికే అక్కడ ఉన్న సునీత విలియమ్స్, విల్మోర్, ఇతర సిబ్బంది కొత్త వ్యోమగాములకు సాదర స్వాగతం పలికారు. సునీత విలియమ్స్ అయితే ఏకంగా డ్యాన్స్ వేస్తూ చిన్న పిల్లలా సంబరపడిపోయారు. దీనికి రీజన్ ఈ కొత్తగా వచ్చిన నలుగురిని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి తీసుకొచ్చిన డ్రాగన్ క్యాప్సూల్లోనే సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు తిరిగి భూమి మీదకు చేరుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదు నుంచి సునీత విలియమ్స్, విల్మోర్ స్పేస్ స్టేషన్లోనే ఉంటున్నారు. వాస్తవానికి వాళ్ళు వారం రోజుల్లోనే తిరిగి రావాల్సి ఉన్న సాంకేతిక కారణాలతో ఆ ప్రయాణం తొమ్మిది నెలలుగా వాయిదా పడుతూ వస్తోంది.